ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎర్రబట్ట ఎద్దుకు వ్యాపారం అయితే నడుస్తుంది. ఇక్కడ ఎవరో రైతు పట్టుకొచ్చినట్టున్నాడు ఒకటే ఎద్దును. అలా వ్యాపారస్తుడు అయితే అడుగుతున్నట్టున్నాడు. ఇక్కడ ఎంత రేటు చూద్దాము మరి. ఎంత పెద్ద మనిషి ఇది ఏం రేటు అడుగుతున్నాడు? అరవై. ఆయన ఎంత అడుగుతున్నాడు?
ముప్పై ఐదు అంట.
నలభై ఐదు వేలు వాళ్ళు అడుగుతున్నారు. మళ్ళీ నువ్వెంత అడుగుతున్నావు? నలభై ఐదు అంటే
యాభై ఐదు అయితే పట్టు.
యాభై ఐదు అయితే పట్టుకో అంటున్నావు. ఏ సైడ్ పోతుంది ఇది? రెండు అంకలు అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
నువ్వు ఎక్కడైనా
రెండు అంకల బాగానే అవుతుంది సమానంగా. మనదే ఊరు మరి? మక్తల్ ఖానాపూర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఎర్రబట్ట ఎద్దు. ఎవరికైనా అవసరం అయితే ఏం పేరు నీ పేరు?
చిన్న తాయిరెడ్డి.
చిన్న తాయిరెడ్డి.
తాయిరెడ్డి.
నెంబర్ చెప్పు ఒకసారి, ఫోన్ నెంబర్. సెల్ ఉందా? సెల్ ఉందా? పైసలు ఉన్నాయా?
నాకు తెలుసు, నువ్వు చేసేది నాకు తెలియదే.
ఫండ్స్ల number double nine four eight three four seven nine four seven. ఎవరికన్నా అవసరం అయితే పని కట్టుకొని చూసుకో అని చెప్తున్నాడు. మక్తల్ మండల్, ఖానాపూర్, నారాయణపేట జిల్లా, తాయిరెడ్డి అంటే ఈయన పేరు. నచ్చితే ఈడ వ్యాపారం అయితే నడుస్తుంది, సేల్ కాకుండా ఈయనతో కాంటాక్ట్ చేయండి.